గౌడ కులస్తుల కులదైవం శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి బోనాల జాతరను ఆదివారం NTPC పట్టణ గౌడ సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. NTPC గౌడ కుల సంఘం ఆధ్వర్యంలో జరిగిన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి వేడుకలు మేడిపల్లి చౌరస్తా ప్రాంగణం నుండి గౌడకుల మహిళలు బోనాలతో ఊరేగింపుగా డీజే సౌండ్, డప్పు చప్పుళ్ల నడుమ గౌడకుల పెద్దలు, యువత తరలిరాగా ఎల్లమ్మ తల్లి ఆలయం వరకు కొనసాగింది. బోనాల జాతరలో పోతరాజుల విన్యాసాలు, భవానీమాతల బోనాల ఆటలతో, టపాసుల మూతలతో ఆ శాంతం అందరినీ అబ్బురపరుస్తూ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా తెలంగాణ గౌడ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు మేరుగు యాదగిరి గౌడ్, NTPC గౌడకుల సంఘం నాయకులు పొన్నం విజయ్ గౌడ్, యాదగిరి గౌడులు మాట్లాడుతూ ఆషాఢమాసం సందర్భంగా గౌడ కులస్తులంతా ఒక్కచోట చేరి ఒక పండుగలా కుల బాంధవులు ఎల్లమ్మ తల్లి బోనాలను జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. బోనాల జాతర కుల బాంధవులకు ఏకం చేసే ఒక పరిచయ వేదికగా పనిచేస్తుందని అన్నారు. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి చల్లని చూపు గౌడ కుల బాంధవులపైన ఉండాలని, వర్షాలు బాగా కురవాలని, పంటలు బాగా పండాలని, అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లేలా ఆ అమ్మవారి దీవెనలు ఉండాలని కోరుకున్నారు. అనంతరం గౌడకుల మహిళలు బోనాలను శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి అమ్మవారి ముందు ఉంచి మొక్కులు చెల్లించుకున్నారు.
రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మేము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ. తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల తెచ్చినారు రేణుకెళ్ళమ్మ.
రావు తల్లి రావు తల్లి ముత్యాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
తూర్పు రాజులో రేణుకెళ్ళమ్మ, టొంగుటి యాల పంపే గోలుకొండ ఎల్లమ్మ. ఉత్తరము రాజులో రేణుకెళ్ళమ్మ, ముక్కు పుడకలే పంపే మా ఊరాల ఎల్లమ్మ. పనవటే రాజులో రేణుకెళ్ళమ్మ, పట్టు చీరలే తెచ్చ మా తల్లి రావమ్మ.
ఆహా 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 ఆహా. రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి, ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెళ్ళమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెళ్ళమ్మ.
ఆ దంచడము రాజులో రేణుకెళ్ళమ్మ, దండ గడియాలు పంపిరే కట్టమైసమ్మ. నిమ్మాల దండలే గండి మైసమ్మ, నీకు నిలిచి.
జడలే దండి పోషమ్మ. మాన్రోలు సీరలంట మాంకాలమ్మో, నీకు మడవల దాకా గోసులంట రేణుకెళ్ళమ్మ.
రేణుకా ఎల్లమ్మ NTPC పట్టణ గౌడ సంఘం ఆధ్వర్యంలో బోనాల పండుగ జరుపుకున్న సందర్భంగా NTPC పట్టణ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి సంవత్సరము కాలం మంచిగా కావాలి, పంటలు మంచిగా పండాలి, రైతులు బాగుంటేనే రాజ్యం బాగుంటుంది. అందరు కూడా సుభిక్షంగా ఉండాలంటే మనము పెద్దలు చెప్పినటువంటి ఆచారం ప్రకారంగా చేయాల్సినటువంటి కార్యక్రమాలు, పండుగలు అన్నీ కూడా మనము చిత్తశుద్ధిగా చేసినట్టయితే మంచి పంటలు పండి కాలం అయ్యి అందరు కూడా ఆయుర ఆరోగ్యంతో పిల్ల పాపతో అందరు కూడా ఉంటారని చెప్పి మన పెద్దల నానుడి. దాన్ని తప్పకుండా మనం కూడా ఇక్కడ NTPC నుంచి, NTPC ప్రాంతం నుంచి కూడా మొట్టమొదటిసారిగా మనం ఎక్కడెక్కడ నుంచి వచ్చి ఉన్న వాళ్ళందరూ కూడా మనకు ఒక వేదిక ఏర్పడాలని చెప్పి, మనమంతా ఒక దగ్గర ఉండాలి, ఒక వేదిక ఉండాలని చెప్పి ఆలోచనతోటి ఈరోజు కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఇది ఒక గొప్ప కార్యక్రమం. అందరూ కూడా ఒక దగ్గర కలిసి సంతోషంగా సంబరాలు జరుపుకోవడం అనేది చాలా సంతోషం అనిపిస్తుంది. ప్రతిసారి మనం ఇట్లనే అందరం కలిసికట్టుగా ఉండి ఈ బోనాలు జరుపుకోవాలని చెప్పి తెలియజేస్తూ.
తెలంగాణ బోనాల పండుగ సందర్భంగా ఈ NTPC Jyothinagar ఏరియాలో గౌడ కుల బాంధవులందరం కలిసి ఈరోజు రేణుకా ఎల్లమ్మ తల్లి యొక్క బోనాల జాతర కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం. గత చాలా సంవత్సరాలుగా ఇక్కడ ఈ ప్రాంతంలో ఉంటున్నా కూడా కుల బాంధవులందరూ కూడా ఎవరికొకరు తెలియకుండా ఎవరికి వారే ఉంటున్న సందర్భంగా మేడిపల్లి గ్రామం, మల్కాపురం గ్రామం, కాసిపల్లి గ్రామంలో కూడా పురాతన కాలం నుంచి ఉన్నా కూడా ఆ గ్రామాల నుంచి కూడా ఈ NTPC Jyothinagar ప్రాంతంలో కుల బాంధవులు ఉండి ఎవరికో తెలియకుండా ఉన్న సందర్భంలో అందరి కలయిక కోసం, అందరి పరిచయాల కార్యక్రమం కోసం మొట్టమొదటిసారిగా NTPC Jyothinagar ఏరియాలో ఈ రేణుకా ఎల్లమ్మ జాతరను ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ పరిసర గ్రామాల ప్రజలు, ఈ NTPC నగర వాసులు కూడా అందరూ గౌడ కుల బంధువులు సహకరించి ఈరోజు ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమం చేస్తున్నాం. మా గౌడ కుల తల్లి దేవత అయినటువంటి రేణుకా ఎల్లమ్మ తల్లికి కొలుపు చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకున్నాం.
అందరికీ నమస్కారం. NTPC పట్టణ ప్రాంతం అనగా Kazipally, Matangi colony, FCI cross road, NTPC PTS TTS, Krishnanagar, Malkapur, Shalapalli, Kuratpalli, Jangalapalli, Medipalli village, Bheemunipatnam, Annapurna colony, Bharat Nagar, Autonagar. ఈ యొక్క NTPC పట్టణ ప్రాంతానికి సంబంధించి మన గౌడ కుల బాంధవులందరూ ఒక ఏకతాటిపైకి వచ్చి పెద్ద మనుషులు మరియు మాలాంటి యువకులు మరియు మా అందరి కుటుంబ సభ్యులు గౌడ కుల బాంధవులు అందరూ ఒక మంచి సమిష్టి నిర్ణయానికి వచ్చి వివిధ ప్రాంతాల నుండి ఇక్కడికి ఉద్యోగ రీత్యా, వ్యాపార రీత్యా, విద్యా రీత్యా అనేక ఇది సిటీ టౌన్ కల్చర్ ఉంది కనుక వివిధ ప్రాంతాల నుండి అందరం ఇక్కడికి వచ్చి ఒక సమ్మేళనంగా ఉండి మన కుల బాంధవులందరికీ ఒక పరిచయ వేదికగా, అదేవిధంగా మన ఆరాధ్య దైవం, కులదైవం అన అటువంటి శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవి ఆషాఢ బోనాల సందర్భంగా అందరు కుటుంబ సభ్యులు తమ వంతుగా ఇంటి నుండి బోనాలు తీసుకొని వచ్చి ఇక్కడ మనకు విశ్వభారతి విద్యా సంస్థల దగ్గర మనకు ఎంతో సుప్రసిద్ధమైన కట్టెకోత మిషన్, రాజన్న కట్టెకోత మిషన్ అనే ప్రాంతంలో వారు చాలా సంవత్సరాల క్రింద రేణుకా ఎల్లమ్మ మాతను ఒక చిన్న గుడిగా వెలిపించి పూజలు, నైవేద్యాలు ప్రతినిత్యం చేస్తున్నారు. ఇటువంటి సువర్ణ అవకాశం మనందరం కుటుంబ సభ్యులందరం ఒక తాటిపైకి వచ్చి ఇలా బోనాలు సమర్పించే సంస్కృతి మొదలుపెట్టిన ప్రతి ఒక్క గౌడ కుల బాంధవులకు, వారి కుటుంబ సభ్యులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
NTPC పట్టణంలో టౌన్ ఆధ్వర్యంలో మొత్తం గౌడ సభ్యులందరూ కలిసి రేణుక ఎల్లమ్మ బోనాలను సమర్పించి, అమ్మవారికి ఒడిబియ్యం పోసి మరియు బోనాలు సమర్పించి ఒక పరిచయ వేదిక లెక్క NTPC town Gowda పెద్దలందరూ కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అన్నపూర్ణ కాలనీ, మన కట్టెల మిషన్ రాజన్న గుడి కాడ శ్రీ రేణుక ఎల్లమ్మ గుడి ఇక్కడ ఉంది. 93 నుంచి నిర్మించడం జరిగింది. ఏనాడు కూడా మేము ఇటువైపు చూడలేదు. కానీ ఈసారి ఏందో ఆ దైవ నిర్ణయం కావచ్చు, ఈ అమ్మవారి దైవ కావచ్చు, అందరం కూడా ఈ యొక్క పరిచయ వేదిక లెక్క అందరం కలిసి ఈ యొక్క కార్యక్రమానికి మహిళలు పెద్ద సంఖ్యలో వచ్చి ఈ యొక్క అమ్మవారు మా గౌడ సభ్యులను అందరినీ అష్ట ఐశ్వర్యాలను, ఆయు ఆరోగ్యాలను, ధనవృష్టి కూలే విధంగా అమ్మవారు మమ్మల్ని ఆశీర్వదించాలి. అంతకంతకు మళ్ళొకసారి మళ్ళొక సంవత్సరం అతి ఘనంగా నిర్వహించడానికి అందరం కూడా సమకూర్చి అందరం భాగస్వాములమై ప్రత్యేకంగా దీని యొక్క శ్రద్ధ తీసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతానికి ముందుంటామని తెలియజేస్తూ పెద్దలందరికీ, మహిళలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.